దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? ప్రార్థన చేసుకున్నారా? ఈ రోజున సంతోషంగా ఉన్నారా? ఉదయకాలం దేవునితో మీకున్న అనుభవం ఎటువంటిదై ఉన్నది? ఉదయకాలం కాకపోతే మరొక సమయంలో నేను ఈ వాక్యం వింటారని విశ్వసిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో నుండి మీ వద్దకు ఈ మాటలను తీసుకురావటానికి ప్రభు నాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని యొక్క మాటను మనము ధ్యానించుదాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగ చేసెను. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు ప్రతి వస్తువుని నిర్మాణకుడుగా ఉన్నాడు. భూమి మీద ఆయన లేకుండా ఏమీ కలిగి లేవు. సమస్తము ఆయన ద్వారా, ఆయన నిమిత్తమై కలిగి ఉన్నవని మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. చూడండి, కొలసీలకు రాసిన పత్రికలో ఆ విషయాన్ని ప్రభు మాట్లాడి ఉన్నారు. కొలసీలకు రాసిన పత్రిక దైవజనుడు పౌలు అద్భుతంగా రాసి ఉన్నారు. 1వ అధ్యాయము 15, 16 వచనాలలో ఈ విషయాలు ఉన్నాయి. ఆయన అదృశ్య దేవుని స్వరూపియై సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఎంత అద్భుతమైన దేవుడు! ఆయన అన్నిటినీ చేసిన వారు. నిన్ను ఆయన కలుగు చేసి ఉన్నారు. నిన్ను ఆయన కొరకు నిన్ను చేసుకుని ఉన్నారు. నీ పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. నీవంటే ఆయనకి చాలా ఇష్టం.
నిన్ను ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నారు. ఏమండి, ఈ మాటలు మనం వినేటప్పుడు బాగుంటాయి, కానీ తర్వాత మళ్ళా నిజమేనంటారా, నన్ను దేవుడు ప్రేమిస్తున్నారంటావా, నన్ను దేవుడు ప్రేమిస్తే నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ ఒత్తిడి, నాకెందుకు ఈ పోరాటం అనుకుంటారు కదా. నిజమే, ఒక వస్తువు తయారు చేయబడాలి అంటే దానిలో ఎంతో పని, దాని మీద ఎంతో పని జరుగుతుంది, దాని మీద ఎంతో పని జరుగుతుంది. చూడండి, ఒక బంగారపు ఆభరణం తయారు చేయాలంటే దానికి ఎంత సెగ తగలాలి, ఎంత వేడి తగలాలి, ఎంతగా దాని మీద ఆ వర్క్ జరుగుతూ ఉంటుంది, ఎంత గొప్ప ప్రయాసపడవలసి వస్తుంది. ఊరికి అవుతుందా? కదా కదా. ప్రతి వస్తువు అది తయారు చేయబడాలి అంటే దాని మీద ఎంతో పని జరుగుతుంది, ఆ వస్తువు శ్రమ పడవలసి వస్తుంది. అలాగనే నీకెదురవుతున్న పోరాటాలు, నీకెదురవుతున్న ఇబ్బందులు, ఇరుకులు, బలహీనతలు, వాటిని చూచి ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడా, ప్రభు నన్ను ప్రేమిస్తే ఇవెందుకు అని చెప్పి అనుకుంటావేమో ఒకవేళ. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీవు వస్తువు కంటే అమూల్యమైన వ్యక్తివి. నీవు దేవుని యొక్క సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు కంటే ఒక అమూల్యమైన వ్యక్తివి. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుని కొరకు నిన్ను ఈ భూమి మీదకి తీసుకుని వచ్చి ఉన్నారు. దేవుని అడుగుజాడలు నడవటానికి అప్పగించుకో. దేవునికి నీవు లోబడు. దేవుని చిత్తము నెరవేర్చడానికి నీ మనసును సిద్ధపరచుకో. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. నీ సమకాలికుల మధ్య తప్పకుండా సహాయం చేస్తారు. దేవుడు తన మాటలు దీవించును గాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నారు.